వచ్చే కాస్ట్లో కొంతమంది అయితే ఈ బడ్జెట్లో ఒక రెగ్యులర్ త్రీ పీస్ సెట్ అట్లా కొనేసుకుంటారు. అట్లాంటి కాస్ట్లో పట్టు శారీ వచ్చేస్తుంది. ఇంత గ్రాండ్ కలెక్షన్. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, మరి లేట్ చేయొద్దు, చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. ఎందుకంటే single piece quantity of pieces ఉంటేనే మన దగ్గర ఫాస్ట్ మూవింగ్. ఇంకా సింగిల్ పీసెస్ అంటే ఎలా ఉంటుంది, అందుకోసం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. బార్డర్ పళ్ళు సేమ్ గ్రాండ్గా వస్తాయి, ఇందులో వస్తాయి, ఈ కలర్లో వస్తాయి అన్నమాట. అదే పళ్ళు ప్లస్ బ్లౌజ్ కాంట్రాస్ట్, అన్నిటికీ కాంట్రాస్ట్. అబ్బా భలే భలే ఉన్నాయండి శారీస్. ఏ శారీ చూసినా ఇది ఉంచుకుంటే బాగుండు, ఇది ఉంచుకుంటే బాగుండు అని ఇప్పటిదాకా నాకు సిక్స్ శారీస్ మైండ్లోకి వచ్చినాయి చూపించిన వాటిలో. అన్నీ నా సెలక్షనే కదా, అందుకే అన్నీ నచ్చుతాయి. వావ్, ఈ టైప్ ఏంటంటే అసలు ఇంకా అఫీషియల్ లుక్ అనమాట, గ్రాండ్ లుక్, ఒక స్పెషల్ లుక్ అనేది వస్తుంది. సో సెలబ్రిటీ ఇన్స్పైర్ లుక్ అనమాట ఇది. చాలా చాలా బాగున్నాయండి. సో చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. బెస్ట్ బెస్ట్ ప్రైజెస్లో, the best ప్రైజెస్లో ఉన్నాయి. మంచి కలెక్షన్ అయితే ఉంది. ఎంత బాగున్నాయి చూడండి, చాలా గ్రాండ్గా. ఓకే, మంచి కలెక్షన్, చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఎంత బాగుందండి blue with red combination, red pink, sorry pink combination, blue with pink combination ఎంత బాగుంది కదా. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, మంచి కలెక్షన్. ఒక్కటే పీస్ ఉంది కాకపోతే. వావ్, ఎంత సింపుల్గా ఎంత క్యూట్ ఉంది శారీ. ఒక పట్టు, అసలు ఒక గ్రాండ్ పట్టు, ఒక ట్వంటీ థౌజండ్ శారీలా లేదు. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, చాలా మంచి కలెక్షన్, the best ప్రైజెస్లో ఉన్నాయి. మార్కెట్లో ఏవైతే ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ నడుస్తున్నాయో ఆ కలెక్షన్ కంపేర్ చేసి తీసుకోండి. హలో అండి, నెక్స్ట్ వచ్చేసి కంచిపట్టు శారీస్ అయితే వచ్చాయండి. ఈ కంచిపట్టు శారీ ప్రీమియం శారీస్ అయితే వచ్చాయి. మీకు మార్కెట్లో ఎయిట్ థౌజండ్ రేంజ్ ఉన్నటువంటి క్వాలిటీ అనమాట. సో మన దగ్గర చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. సో ఇవి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. సో ఫస్ట్ నుంచి మనం ఏదైతే పెడుతున్నామో అదే క్వాలిటీ, అందరూ సాటిస్ఫై అయినటువంటి క్వాలిటీ, అందరూ అసలు వచ్చి లైవ్లో వచ్చి కూడా నిజంగా దానికి దీనికి కంపేర్ చేసుకొని చూసినటువంటి క్వాలిటీ అనమాట. సో ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టుగానే చెప్పి సేల్ చేస్తాను మనం అయితే, అసలు అట్లాంటిది ఏది ఉండదు మన దగ్గర. సో మీకు మార్కెట్లో ఏదైతే eight thousand nine thousand range నడుస్తుందో ఆ పట్టు శారీస్ అనమాట ఇవి. సో సెమీ కంచి పట్టు ఐటమ్, బట్ ప్రీమియం క్వాలిటీ. అందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి.
మంచి మంచి కలర్స్ వచ్చాయండి, చాలా మంచి కలర్స్ వచ్చాయి. అండ్ ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, మీ మనీని మీరు సేవ్ చేసుకుంటూ బుక్ చేసుకోండి, ఓకేనా? సింగిల్ పీసే ఉంటుందండి, పట్టు సారీస్ కదా, సింగిల్ పీసే ఉంటుంది. కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. వావ్, ఫుల్ గ్రాండ్గా ఉంది. గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్ చాలా గ్రాండ్గా ఉంది. సో పళ్ళు కూడా సేమ్, పళ్ళు బ్లౌజ్ సేమ్ బార్డర్ కలర్ వచ్చేస్తుంది, కామన్ అన్నిటికీ అంతే. పళ్ళు బ్లౌజ్ బార్డర్ కలర్ వచ్చేస్తుంది. అస్సలు బా చాలా బాగుందండి. గ్రే గ్రే మనకి గ్రే కూడా blue shade grey with red combination అనమాట. ఎగ్జాక్ట్ మన దగ్గర లేదు కదా ఈ టైప్ ఆఫ్ పట్టు సారీ. రెగ్యులర్ కలర్స్ ఏం తీసుకుంటాం, అప్పుడప్పుడు ఈ కలర్స్ తీసుకోండి. సింగిల్ పొర వేసుకొని కట్టుకున్నా చాలా సూపర్గా ఉంటుంది. మంచి మంచి కలర్స్లో అయితే రీస్టాక్ అయ్యాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Dark blue with wine combination అనమాట. సో రీజనబుల్ ప్రైజెస్లో సెమీ కంచిపట్టు శారీస్. ఇవే మీకు మార్కెట్లో seven thousand, eight thousand, six thousand ఆ రేంజ్లో నడుస్తున్న ఐటమ్. ఇంకా లో రేంజెస్లో ఇంకా ఉన్నాయి, అవి కూడా నడుస్తున్నాయి. అవి ఏంటంటే అవి మన దగ్గర తీసుకొస్తే థర్టీన్ హండ్రెడ్కే వచ్చేస్తాయండి. బట్ లుక్ అలాగే కనిపిస్తుంది. బట్ నాకు అది ఎంత బొంతలాగా ఉంది చీర, నాకు అస్సలు నచ్చలేవు అవి. ఇంకా అందుకోసం సే తీసుకొస్తే సేల్ అవుతాయేమో, కానీ మన వల్ల కాదు, అట్లా సేల్ చేయడం మన వల్ల కాదు. వీడియోలో చూపిస్తా చూపిస్తాము, సేల్ చేస్తాము. ఎండ్ ఆఫ్ the day కస్టమర్కి వచ్చాకే కదండి సాటిస్ఫై అయ్యేది, ఇంకోసారి కస్టమర్ మన దగ్గర తీసుకునేది. ఇక్కడ వావ్, అస్సలు మామూలుగా లేదు సారీ, చాలా చాలా బాగుంది, చాలా బాగుంది నిజంగా. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి మంచి కలెక్షన్ ఉంది కంచిపట్టు శారీస్లో, చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఎంత బాగున్నాయి చూడండి, ఎంత గ్రాండ్ లుక్, రీజనబుల్. హలో అండి, నమస్తే, welcome back. Next collection అయితే చూద్దాము. Red sari, red sari, red sari full response వచ్చినటువంటి రెడ్ శారీ అండి. నేను ఆల్రెడీ లాస్ట్ టైం చెప్పాను, రీస్టాక్ వచ్చినప్పుడు మళ్ళీ కట్టుకుంటాను అని చెప్పి. సో అప్పుడు సేల్ చాలా చాలా ఫాస్ట్గా అయిపోయింది, నేను కట్టుకునే టైం కూడా లేదు, ఒక్క పీస్ కూడా లేకుండా సోల్డ్ అవుట్ అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ ఒక టూ హండ్రెడ్ శారీస్ అయితే రీస్టాక్ వచ్చేసాయి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీ అందరికీ కావాల్సిన రెడ్ శారీ అండి. చాలా చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. సో మనకి శారీ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. సో కట్టుకున్నా సరే మంచి సింపుల్ బడ్జెట్లో ఒక పార్టీ వేర్ శారీ అయిపోయింది. సో ఇక్కడ బార్డర్ చూసారా, బార్డర్ ఏదైతే ఉందో జరీ బార్డర్ అనమాట. సో మనకి ఇదంతా జరీ బార్డర్ అయితే వస్తుంది మంచి కలర్లో. ఇంకా రెడ్ అంటేనే ఎంత ట్రెడిషనల్ అంటే యాక్చువల్గా అసలు రెడ్ చాలా ట్రెడిషనల్ కదా.
చాలా ట్రెడిషనల్ అండ్ ఎవరికైనా సెట్ అయ్యేటువంటి కలర్. వీళ్ళకి సెట్ అవుతుంది రెడ్, వాళ్ళకి సెట్ అవ్వదు అన్నట్టు ఉంటుందా? మీకన్నా తెలుసు, ఐడియా ఉందా? ఏమీ లేదు. ఖచ్చితంగా అన్ని స్కిన్ టోన్ వాళ్ళకి రెడ్ కలర్ అనేది చాలా బాగా సెట్ అవుతుందండి. చాలా మంచి కలర్. సో ఇదంతా మనకి జరీ బోర్డర్ అనమాట. మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇలా సింగిల్ పొర వేసుకోవాలి అన్న వాళ్ళకు కూడా పర్ఫెక్ట్ ఆప్షన్. అండ్ ఈ శారీ సింగిల్ పొరే కాదు, యాక్చువల్గా స్టెప్స్లో కూడా చాలా బాగుంది. స్టెప్సే బాగున్నాయి శారీకి, సింగిల్ పొర కన్నా స్టెప్స్ బాగున్నాయి. సో టైం ఉంటే స్టెప్స్ కూడా పెట్టుకొని చూపిస్తా. చాలా మంచి కలెక్షన్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. జస్ట్ సింపుల్గా అలా వచ్చేసి శారీ కట్టుకొని ఇలా రెడీ అయిపోగానే అసలు ఒక ఏదో ఈవెంట్కి వెళ్తున్న, ఏదైనా చిన్న ఫంక్షన్కి వెళ్తున్న లుక్ అయితే వచ్చేసింది, అంత గ్రాండ్గా ఇంత సింపుల్ బడ్జెట్లో విత్ జరీ బార్డర్తో. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేసేసేయండి. అండ్ హ్యాండ్స్ కానీ చాలా సింపుల్గా, బ్లౌజ్ కూడా ఇంత సింపుల్గా స్టిచ్ చేయించుకున్నా సరే గ్రాండ్ లుక్ వచ్చినట్టు అనిపిస్తుంది యాక్చువల్గా నాకైతే. సో మీకు ఎలా అనిపిస్తుంది చూడండి, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. చాలా మంచి కలెక్షన్. సో ముగ్ధా సిల్క్లో ఒక మంచి ఐటమ్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ కూడా చాలా గ్రాండ్గా ఉంది. సో పళ్ళు part, so overall sari look. So fast ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లాస్ట్ టైం చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయితే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు స్టాక్ కూడా సోల్డ్ అవుట్ అయ్యే ఛాన్స్ ఉంది, ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయ్యే ఛాన్స్ ఉంది. చూడగానే నచ్చితే డెఫినెట్గా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.